Hi friends, hi hi. హైడ్లో ఉండకండి, చూడకండి, చూసుకుంటూ వెళ్ళిపోకండి. లైక్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, హైడ్లో ఉండకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ గురు తమ్ముడు, నువ్వే ఫస్ట్, తప్పది తప్పలే తమ్ముడు, ఫస్ట్ నీవే, ఫస్ట్ లైక్ నీకే ఎప్పుడు, నువ్వు అదృష్టవంతునివి.
బాగున్నావా తమ్ముడు? చాలా రోజులైంది. చాలా రోజులైనట్టు అనిపిస్తుంది నాకైతే. బాగున్నారా? ఉమ్, గురు తమ్ముడు భోజనం చేసావా? మధ్యాహ్నం అందరు కూర్చొని మంచిగా బాక్స్ మధ్యలో పెట్టుకొని నువ్వు చపాతీ తింటున్నావు కదా ఒక వీడియోలో. నువ్వు మీ మమ్మీ వాళ్ళంతా ఉన్నారు కదా, భోజనం చేస్తున్నారు. పెద్ద టిఫిన్ అన్నము, పెద్ద టిఫిన్ కర్రీ, వామ్మో. ఉమ్. ఉమ్, బాగున్నా అక్క, మీరు బాగున్నారా? బాగున్నాం. రొట్టె, ఆ, రొట్టె అదే. ఎంత పెద్ద టిఫిన్ కర్రీ. చేను కాడికి వెళ్తే అంత పెద్ద బాక్స్ తీసుకెళ్ళాలి కదా. చూసా, గమ్మత్ అనిపించింది అలా. మాకు బయట కోడే ఉండదు ఎప్పుడు. ఇంకేంటి విశేషాలు? థర్టీ ఫోర్ కే అయింది నీది గురు తమ్ముడు. సబ్స్క్రైబ్ బాగానే వస్తుండ్రు. థర్టీ ఫోర్ అయింది ఇప్పుడు. అవును అవును. ఓకే, అది ఫార్మర్ కదా, ఫార్మింగ్కి బాగా వస్తారు. ఏం కర్రీ తిన్నారా అక్క మీరు? తిన్నాను ఇప్పుడే. తిని చిన్నోని పడుకోబెట్టినా, వాడు పడుకున్నాడు. సరే కొద్దిసేపు లైవ్ అన్న పెడదామని లైవ్ చేసిన. పొలం వద్దనే ఉన్నావా? నేను అనుకుంటున్నా ఫస్ట్ గురు తమ్ముడే వస్తుండొచ్చు, ఫస్ట్ గురు ఫస్ట్ గురు లైకే వస్తుంది అని, గురు తమ్ముందే వస్తుంది అని నేను అనుకుంటూనే ఉన్నాను, వచ్చేసావు. <laughs> అందరూ చూస్తూ వెళ్ళిపోతున్నారు. ఓహో, ఎద్దులు మేపుతున్నావు కాబట్టి బెటర్గా ఉన్నావా? Okay okay.
మాకైతే ఈడ ఎద్దులే కనిపించాయి. ఎద్దులు ఎక్కడనో ఒక తాడ ఎప్పుడో ఒకసారి అలా కనిపిస్తాయి. లైవ్కి ఎవ్వరు రావడం లేరు. పప్పు పప్పు తమ్ముడు పప్పు. ఏ స్పెషల్ ఏముండదు పప్పు. సెకండ్ లైక్ ఎవరో ఎవరో అదృష్టవంతులు. సెకండ్ లైక్ వచ్చింది. కామెంట్ చేస్తారో మరి చేయరు. కామెంట్ చేయండి సెకండ్ లైక్ వాళ్ళు. సెకండ్ లైక్ చేసిన వాళ్ళు ఒక కామెంట్ చేయండి అబ్బా, ఒక హాయ్ అని పెట్టండి, ఎవరనేది అర్థమవుతుంది. ఒక హాయ్ పెట్టండి అబ్బా. లైక్ చేసిన వాళ్ళు ఒక హాయ్ పెట్టండి. హైట్లో ఉండకండి. ఇక్కడ గురు తమ్ముడు చెప్తున్నాడు హాయ్ అని, ఒక హాయ్ పెట్టండి. త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియో కామెంట్ చేయండి. రిటర్న్ గిఫ్ట్ మీకు కూడా తప్పకుండా ఇస్తాము. నిద్ర వస్తుందా అక్క నీకు? లేదు లేదు. దేనికి? ఏం లేదు, నిద్ర ఏం వస్తలే. నిద్ర వచ్చినట్టున్నానా? ఏం లేదు తమ్ముడు, ఎవరు రావడం లేరు కదా అని అంతే. మధ్యాహ్నం పడుకోను.
<chuckles> నిద్ర వచ్చినట్టున్నానా? <coughs> హైడ్లో ఉండకండి కదా, లైక్ చేయండి. ఏం కర్రీ తమ్ముడు? ఈరోజు మీదేంటి? ఆ రోజు కామెడీ అనిపించింది. ఇంత పెద్ద బాక్సెడ్ ఉంది కర్రీ. పప్పు చారా? పప్పువా? <chuckles> ఆ రోజు. సేమ్ పప్పు అన్నం. ఓకే. ఓకే. మీరు రోటీస్ బాగా తింటారు కదా! జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు అని వెరైటీ వెరైటీలు. ఆరోగ్యానికి హెల్దీ ఫుడ్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్. లైక్ చేయండి, ఛానల్ సబ్ చేసుకోండి. <coughs> వామ్మో! సజ్జ రొట్టె, సజ్జ రొట్టె. సజ్జలు. సన్నగా నల్లగా ఉంటాయి ఆవాలు లెక్క, అవేనా? అవి తైదలు. సజ్జలు అంటే ఏంటియో ఏమో నాకైతే తెలియదు. సజ్జలు అనంగా విన్నా. తైదలు సన్నగా ఆవాలు లెక్క ఉంటుంది. తైదలు అంబలి కాసుకుంటారు కదా, అది తెలుసు. సజ్జలు అంటే జొన్నలా? సజ్జలు వేరే. ఓకే. సజ్జలు ఉంటాయి కదా, సజ్జలను వీడియో తీసి పెట్టు ఒకటి. నాలాంటి వాళ్ళు చూ తెలియని వాళ్ళు చూస్తారు. త్రీ మెంబర్స్ ఉన్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సజ్జలు వేరు, జొన్నలు వేరు. ఓకే అక్క. ఓకే తమ్ముడు. ఓకే. Bye bye. సజ్జలు వేరు, జొన్నలు వేరు. మక్కలు, సజ్జలు, జొన్నలు, తైదలు, గోధుమలు. ఓకే. ఓకే. మీ దిక్కు చాలా పండిస్తారు. త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ప్లీజ్. కొత్త వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
వీడియోకి ఓకే అన్నావా? సజ్జల్ని వీడియో తీసి పెట్టు అని చెప్పినా వీడియో. ఓకే. ఓకే. ఖాళీ ఉంటే కాసేపు ఉండు. వాటి పని అవి మేస్తా ఉంటాయి ఎద్దులు. కదా! హా! హైడ్‌లో ఉండకండి. హైడ్‌లోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు హైడ్‌లోనే ఉంటారు. కామెంట్ చేయరు, లైక్ చేయరు. హైడ్‌లోనే ఉంటారు. ఎవరు రాకుంటే నిద్రనే వత్తది కదా మరి. నిద్రొస్తుందా అంటే వస్తలేదన్నా కదా! ఇప్పుడు నిజంగా నిద్రొస్తుంది. నిద్రొచ్చినా పడుకోనులే అని. టూ థర్టీ అవుతుంది. ఫోర్ మెంబర్స్ ఉన్నారు హైడ్‌లో. ఓ లైక్ ఇయ్యొచ్చు కదా! ఓ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా! ఓ కామెంట్ చేయొచ్చు కదా! <laughs> నా ఫేస్ చూసే గుర్తుపెట్టావా? మీరసలు మబ్బులు లేస్తారు కదా! అసలు మీకు మధ్యాహ్నం నిద్ర రాదా? అసలు మీరు పనే పని, పనే పని, పనే పని. అన్న ఎక్కడా? అన్న ఎక్కన్నా? చూపి అన్న. సోగయా. చూసినావా? ఇద్దరు పడుకున్నారు. రాదు అక్క నిద్ర. ఆ! ఉన్నది బయట కదా! నిద్ర రాదు. ఆ పొలంలో పని మీద ఉంటే నిద్ర ఎవరికైనా రాదు. మళ్ళీ మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా పక్కకి. హ్మ్. పని చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి రాదు. ఈడేంది నాలుగు గోడల మధ్యల.
అవ్యా మన అక్కే నొప్పి లేచింది.
ఆ!
ఫుల్ నిద్ర పోయాడు అన్న. హ్మ్. ఇద్దరు అయ్యా కొడుకులు ఫుల్ నిద్రలో. అన్న కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అన్న పడుకుంటాడు మధ్యాహ్నం. తొందరగా వస్తే పడుకుంటాడు. ఇంకా త్రీ ఫోర్కి వచ్చినా కూడా కాసేపు అన్నా పంటాడు. తినంగానే ఇట్లా వండాలి. అట్లా అలవాటు. పడుకుంటాడు కాసేపు. కామెంట్ చేయండి అబ్బా ఎవరైనా. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
హైడ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయొచ్చు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఒక త్రీ మినిట్సే ఉంటా లైవ్లో, ఎవరు కామెంట్ చేస్తలేరు, బోర్ వస్తుంది. త్రీ మినిట్స్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఒక టూ మినిట్స్ ఉంటా, లైక్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ఒక టూ మినిట్సే ఉంటాను ప్లీజ్. కామెంట్ చేయొచ్చు కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. హైట్లో ఉండకండి అబ్బా. హైట్లో ఉండి చూస్తున్నారు, ఏం చూస్తున్నారు అబ్బా? ఏం ఒక లైక్ చేయొచ్చు కదా.
Okay friends, bye. Thank you గురు తమ్ముడు, thank you, bye bye. Support చేసినందుకు thank you తమ్ముడు. Bye friends, bye bye, see you.